రెండెర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు మన కథ కాలకేతుడి గర్వం. ఒకప్పుడు కాంచనపుర రాజ్యాన్ని కాలకేతు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. కాలకేతు మహాగర్వి. తనే సర్వశక్తుడనని, తనను పుట్టించిన బ్రహ్మ కూడా తన జోలికి రాలేడని ఒక విధమైన దురహంకారం అతన్ని పట్టి పీడిస్తూ ఉండేది. ఈ నడమంత్రపు సిరి నిలిచేది కాదు, ఇది చూసుకొని మిట్టి పడుకోబోకు అంటూ అతని క్షేమం కోరిన వాళ్ళు చిలకకు చెప్పినట్టు చెబుతూ వచ్చారు. అధికార గర్వంతో ఉన్న కాలకేతుకు ఇటువంటి మంచి మాటలేవీ చెవికి ఎక్కలేదు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినూ తృణీకరించేవాడు. రాజపదవి నుండి తనను తప్పించటానికి ఎవ్వరికి తరము కాదని అతని ధీమా. ఈ ధీమా వల్లనే అతనిలో చెప్పలేని అహంకారం చెలరేగుతూ వచ్చింది. కాంచనపుర రాజ్యపు ముఖ్య నగరంలో ప్రసిద్ధిగాంచిన ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంలో ప్రతి ఏటా అతి వైభవంగా గొప్ప గొప్ప ఉత్సవాలు, సమారాధనలు జరుగుతూ ఉంటవి. తను సింహాసనం అధిష్ఠించిన తరువాత కాలకేతు తొలిసారిగా ఆ దేవాలయంలో ఉత్సవం చూడటానికి మంత్రి సామంతులతో, వంది మాగదులతో, సమస్తమైన పరివారంతో బయలుదేరాడు. రాజు చేరుకునేసరికి ఆలయంలో పండితులు పురాణాలు చదువుతున్నారు. పురోహితులు స్వరయుక్తంగా శ్లోకాలు చదువుతూ ఉండగా అతడు వచ్చి గుడిలో ప్రవేశించాడు. అందులోని ఒక శ్లోకానికి అర్థం ఇది: ఈశ్వరా, నీవు సర్వశక్తివంతుడవు. సంకల్ప మాత్రం చేతనే ప్రభువును సేవకునిగాను, సేవకుని ప్రభువుగాను చేయగలవు. ఈ శ్లోకం చదువుతూ ఉండగా కాలకేతుకి ఒంటి మీద తేళ్లు జెర్రులు పాకుతున్నట్లయింది. శ్లోకమంతా విన్న తరువాత అతడు సహజసిద్ధమైన తన అహంకారంతో, దేవుడు సంకల్పిస్తాడట, తలుచుకుంటే రాజును సేవకునిగా, సేవకుని రాజుగా మారుస్తాడట. వెర్రిబాగుల పండితులు, ఇవన్నీ ఏమాత్రం అర్థం లేని పిచ్చి శ్లోకాలు అనుకున్నాడు మనసులో. అలా మదనపడుతూ ఉండగానే ఏదో తెలియని మైకం పట్టి కాలకేతును వశపరుచుకుంది. ఆవులించి కళ్ళు మూశాడు. ఆ మత్తు నుండి మెలకువ వచ్చేసరికి చుట్టూ చీకటిమయంగా ఉన్నది. తనతో వచ్చిన మంత్రి సామంతులు లేరు, వందిమాగదులు లేరు, పరివారమూ లేదు. మినుకు మినుకుమనే దీపపు కాంతి అయినా సమీపంలో ఎక్కడా కనిపించలేదు. కాలకేతుకు కంగారు పుట్టింది. ఒళ్ళంతా ముచ్చెమటలు పోసినాయి. గొంతు ఆర్చుకుపోయింది. ఆ చీకటిలోనే తడుముకుంటూ పోయి ఎలాగో తలుపు ఉండే తావు తెలుసుకున్నాడు.
దబదబా తలుపులు బాదుతూ, తలుపు తీయండి, నేను రాజును, కాలకేతు మహారాజును, తలుపు తెరవండి అంటూ గుడి ప్రతిధ్వనించేలాగా గొంతు చించుకు అరిచాడు. ఆ కేకలు ఆలయం లోపల నుంచి వస్తున్నవి. దేవాలయం అవతల కాపలా వాళ్ళున్నారు. వాళ్లకు ఈ కేకలు వినపడగానే ఆశ్చర్యపడి, ఇప్పుడే కదా ప్రభువువారు పూజా పునస్కారాలు ముగించుకుని వెళ్ళిపోయారు, వారు వెళ్ళటం కళ్ళారా చూశామే, ఇదేమిటి నేను రాజును, నేను కాలకేతు మహారాజును అని కేకలు వేస్తున్నాడే, వీడెవడన్నా పిచ్చివాడా తాగుబోతా అని వాళ్ళల్లో వాళ్ళు వాదించుకోసాగారు. ఎలా అయితేనే కావలివాడు తటపటాయిస్తూనే తలుపు తెరిచేటంతలో మెరుపులాగా ఎవరో వ్యక్తి ఆ చీకటిలోకి దూసుకుపోవడం గమనించాడు. అయినా మనకెందుకులే అనుకుని వాడు చల్లగా ఊరుకున్నాడు. ఇలా పరిగెత్తిన కాలకేతు క్షణంలో రాజభవనం చేరుకున్నాడు. ఎవరక్కడా? మేము దేవాలయంలో నిద్రిస్తూ ఉండగా మా అనుజ్ఞ తీసుకోకుండా ఈ మంత్రి సామంతులు వందిమాగదులు ఎలా వదిలి వచ్చేశారు? వాళ్లను బంధించండి అని పరివారాన్ని ఆజ్ఞాపించాడు. బంధించండి, పిచ్చివాడు, వీడు రాజభవనంలోకి ఎలా రాగలిగాడు అంటూ సేనానాయకుడు భటులను ఆజ్ఞాపించాడు. మరుక్షణంలో కాలకేతు చేతులకు సంకెళ్ళు తగిలించి రాజు ఎదుట నిలబెట్టారు. కాలకేతు రూపంలో ఉన్న దేవదూత రాజును చూస్తూనే మందహాసం చేశాడు. ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు. నేనా నేనా అంటూ కాలకేతు హోంకరించాడు. క్షణం ఆగి, నేను కాలకేతు మహారాజును, తెలిసిందా అని బదులు చెబుతూ భటుల వైపు తిరిగి, వీడు మోసకారి, నా వేషం వేసుకు వచ్చాడు, వీడిని బంధించండి అని ఎలుగెత్తి అరిచాడు. మారువేషంతో వచ్చిన దేవదూతకు కాలకేతులో అతిశయిస్తున్న అహంకారం నవ్వు పుట్టించింది. వీడెవడో తాగుబోతు, అయినా తెలివి తప్పకుండానే మాట్లాడుతున్నాడు. మన ఆస్థానంలో హాస్యగాడుగా అయినా పనికి రావచ్చు. నిషా దిగే వరకు ఖైదులో పెట్టి ఉంచండి అన్నాడు దేవదూత. వెంటనే భటులు అతనిని తీసుకుపోయి ఒక చీకటి కొట్టులో బంధించారు. ఒక వంక అతడు ఎవరనుకున్నారో మహారాజును, కాలకేతును అంటూ అరిచే అరుపులను ఎవ్వరూ లెక్క చేయక పిచ్చివానిని చూసినట్టు నవ్వినట్టు పకపకా నవ్వి హేళన చేయసాగారు. మరికొద్ది రోజులకు దేవదూత రాజభవనంలో ఒక బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేశాడు. ఆ విందుకు దేశ విదేశాల నుండి సామంతరాజులందరూ వచ్చారు. దర్బారు కలకలలాడుతూ ఉంది. మహామహులందరూ సమావేశమై ఉండగా ఖైదులో ఉన్న కాలకేతుని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు దేవదూత. ఆ ప్రకారం కాలకేతును తీసుకువచ్చారు.
రంగురంగుల గుడ్ల పీలికలతో కుట్టిన దుస్తులు అతడు ధరించాడు. నెత్తిమీద హాస్యగాడు పెట్టుకునే కుచ్చుటోపీ, చేతిలో ఒక బారెడు పొడుగు గల వంకర టింకర కర్ర, భుజం మీద కిచకిచలాడుతూ ఉన్న కోతి పిల్ల ఒకటి. ఆ వచ్చిన రాజాధికారులందరూ వానిని చూస్తూనే దేవదూత, ఇతడెవరో మీకు తెలుసా అని అడిగాడు. ఈ మాటలకు కాలకేతు పళ్ళు పటపటా కొరుకుతూ, నన్ను గుర్తించలేరా? నేను అసలు కాలకేతు మహారాజును. వీడెవడో నా వేషం వేసుకుని వచ్చి మాయనాటకం ఆడుతున్నాడు అని వారందరినీ ప్రశ్నించాడు. వారంతా పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, వీడెవడో కొంచెం తలబిరుసువాడు, కానీ తెలివైన వాడే, భలే హాస్యగాడు అంటూ కాలకేతు కేసి చూసి వేలాకోలం చేశారు. కాలకేతు ఉస్సూరుమన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున రాజు రూపంలో ఉన్న దేవదూత కాలకేతును అంతఃపురంలోనికి పిలిపించాడు. నువ్వెవరువు? ఇప్పుడైనా సరిగా చెబుతావా అని అడిగాడు. ఈ ప్రశ్న వింటూనే కాలకేతు కుప్పగా కూలిపోయాడు. కొంతసేపటికి తేరుకొని తెలివిలో పడి, నేనా మహారాజా? నేను పిచ్చివాణ్ణి. మానవ బలాన్ని దైవ బలాన్ని కూడా ధిక్కరించిన మహాగర్విని, అహంకారపూరితుణ్ణి, బుద్ధిహీనుణ్ణి. దైవబలం లేక నా ప్రజలే నన్ను గుర్తించలేకపోయారని ఇప్పుడు తెలుసుకున్నాను. కళ్ళు తెరిచాను. నా గర్వం అణిగింది, అహంకారం నశించింది. దీనుణ్ణి, ప్రజలకు దాసుణ్ణి అని ఆవేశంతో కాలకేతు భోరున ఏడవసాగాడు. అప్పుడు దేవదూత తృప్తితో తల ఊపి రెండు చేతులు ఎత్తి దీవిస్తూ, నీలో గర్వం అహంకారం నశించినాయి. నిజంగా ఇప్పుడు నువ్వు రాజువి, మహారాజువి, కాలకేతువి అన్నాడు. మరుక్షణంలో చూద్దామంటే దేవదూత మరి కనిపించలేదు. కాలకేతు ధరించిన రంగు పీలికలన్నీ రాజోచితమైన దుస్తులుగా మారిపోయినాయి. నెత్తిమీద కుచ్చుటోపి నలువైపులా కాంతులు వెదజల్లే నవరత్న ఖచ్చితమైన కిరీటంగా తయారైంది. కొద్ది రోజుల తరువాత మళ్ళీ కాలకేతు ఆ దేవాలయంలో ఇంకా గొప్పగా ఉత్సవాలు ఏర్పాటు చేశాడు. ఈసారి పురోహితులు వల్లించిన శ్లోకాలు మహారాజుకు ఆనందాన్ని కలిగించినయే గాని వెగటు కాలేదు. ఈసారి ఈశ్వరశక్తికి జనవాక్యానికి వినయుడై అతడు జేజేలు పలికాడు. నాటి నుండి కాలకేతు ప్రజలందరికీ ఇష్టుడైనాడు.
పిల్లలు, కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి. సరేనా?